నమస్తే అన్న, అందరికీ నమస్కారం. కువైట్లో ఇటీవల కాలంలో దొంగతనాలు పెరిగిపోతూ ఉన్నాయి. ముఖ్యంగా మనం చూసుకుంటే ఎక్కడైతే కొత్త కొత్త ఇల్లు కడుతూ ఉన్నారో అక్కడ ఉంటూ ఉన్న సామాన్లను దొంగలు దొంగిలిస్తూ ఉన్నారు. తాజాగా డీజిల్ మరియు ఎలక్ట్రికల్ మోటారు సోలార్ పవర్తో పనిచేసే నాలుగు నిఘా కెమెరాలను దొంగిలించారని చెప్పి ఇద్దరు వ్యక్తులపైన ఒక ప్రవాసుడు స్థానిక పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేశాడు. వివరాల్లోకి వెళితే ఆల్ ముత్లా పోలీస్ స్టేషన్ పరిధిలో మనం చూసుకుంటే ఆల్ ముత్లా ప్రాంతంలో కొత్తగా ఇల్లు కడుతూ ఉన్నారు. అక్కడ మనం చూసుకుంటే వైర్లు గాని లేకపోతే కొత్త కొత్త సామాన్లు అక్కడ ఉంచుతూ ఉన్నారు. అక్కడ ఉన్న ఎలక్ట్రికల్ వైర్లు మరియు నాలుగు నిఘా కెమెరాలను దొంగిలించారని చెప్పి ఒక ప్రవాసుడు ఇద్దరు గుర్తు తెలియని వ్యక్తులపైన కేసు నమోదు చేశాడు. అలాగే ప్రస్తుతం ఆల్ ముత్లా ప్రాంతంలో పది మిల్లీమీటర్ల మందంతో మూడు వేల మీటర్ల ఎలక్ట్రికల్ కేబుల్స్ ను కూడా దొంగతనం చేశారని చెప్పి పోలీస్ స్టేషన్ లో ఫిర్యాదు చేయడంతో పోలీసులు కేసు నమోదు చేసుకుని దర్యాప్తు చేశారు. మరోవైపు జహరా ఇన్వెస్టిగేషన్ డిపార్ట్మెంటు ఇద్దరు వ్యక్తులపైన అరెస్టు వారెంట్ జారీ చేసింది. మరోవైపు నిర్మాణ పనులు జరుగుతూ ఉన్న మరొక ఫ్లాట్ లో గుర్తు తెలియని వ్యక్తులు అరవై ఈజీపీ మరియు ఇతర నిర్మాణ సామగ్రిని దొంగలించారని చెప్పి ఆరోపిస్తూ ఒక కాంట్రాక్టర్ గా పనిచేస్తూ ఉన్న ప్రవాసుడు అదే పోలీస్ స్టేషన్ లో ఫిర్యాదు చేశాడని చెప్పి పోలీస్ అధికారులు స్థానిక మీడియాకు తెలిపారు. కాబట్టి ఆల్ ముత్లా ప్రాంతంలో ఎవరైతే హారిస్ వాచ్మెన్ గా పనిచేస్తూ ఉన్నవారు ఎవరైతే ఉన్నారో వాళ్ళు చాలా జాగ్రత్తగా ఉండాలని కోరుకుంటూ అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.